Welcome to SV news. Bhuvanagiri పట్టణంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో నిర్వహించిన రక్తదాన శిబిరానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ ఎంతో మంది ఆర్గాన్స్ ఇవ్వడానికి సంబంధించిన సరైన అవగాహన లేకపోవడంపై చాలా మంది మరణించడం జరిగింది. ఈ మధ్య కాలంలో చాలా మందిలో అవగాహన వచ్చి రక్తదానం చేయడానికి ఎంతో మంది ముందుకు వస్తున్నారు. ఈ సందర్భంగా రక్తదానం చేసే వారి ఎన్నోసార్లు రక్తదానం చేశారని జిల్లా కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. వైద్యులు డీసీహెచ్ఎస్ రాజారావు చిన్ననాయక్ ఒక మంచి చొరవతో వైద్యులు బిజీగా ఉన్నప్పటికీ రక్తదానం చేస్తున్నారని, ఈ రోజు ప్రత్యేకంగా డాక్టర్లు, డాక్టర్ల కుటుంబాలు, ఫారం మెడికల్ సిబ్బంది, వైద్యులు, వైద్య సిబ్బంది రక్తదానం చేయడం మంచి కార్యక్రమమని అన్నారు. డీసీహెచ్ఎస్ రాజారాం ఇది ఒక మంచి అవకాశంగా తీసుకుని ప్రభుత్వ ఆసుపత్రిలో మంచి వైద్యం రూపురేఖలు మార్చేందుకు ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నామని, దానికి అనుగుణంగా జిల్లా కలెక్టర్గా తన సహాయ సహకారాలు అందిస్తామని జిల్లా కలెక్టర్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా రక్తదానం చేసినటువంటి ప్రతి ఒక్కరికి జిల్లా కలెక్టర్ అభినందనలు తెలుపుతూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలని కోరారు. ఆసుపత్రిలో బ్లడ్ షార్టేజ్ ఉన్నందున త్వరలో పెద్ద ఎత్తున ఒక మెగా క్యాంప్ రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తామని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీహెచ్ఎస్ రాజారాం, చిన్ననాయక్, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
రక్తదాన దినోత్సవం ఈరోజు. ఇది ప్రఖ్యాతమైనది. ఎందుకంటే ఎంతో మంది ఈ సంబంధించిన ఆర్గాన్స్ దొరక్క, సరైన సమయంలో దొరక్క, తర్వాత డొనేట్ చేయకపోయినటువంటి అవగాహన లేకపోవడం వల్ల ఎన్నో లక్షల మంది మరణిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్య కాలంలో చాలా అవేర్నెస్ వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఇండికేషన్, డెడికేషన్ లెటర్స్ ఇస్తున్నారు. వారు మరణానంతరం వాళ్ళ ఆర్గాన్స్ డొనేట్ చేయమని చాలా మంది ముందుకు వస్తున్నారు. సో దాంట్లో సింబాలిక్ గా భాగంగా ఇవాళ ఆర్గాన్ డొనేషన్ కాదు కానీ బ్లడ్ డొనేషన్ ని మనకి ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ రాజారావు గారు, అదేవిధంగా డిసిహెచ్ఎస్ చిన్నా నాయక్ గారు ఒక మంచి చొరవతో ముఖ్యంగా వైద్యులు చేస్తున్నారు. ఈరోజు స్పెషల్ ఏంటంటే జనరల్ గా బిజీ బిజీగా ఉంటారు డాక్టర్స్. వాళ్ళు జనరల్ గా ఈ కార్యక్రమాలన్నీ రెడ్ క్రాస్ సొసైటీ, తర్వాత ఎన్జిఓస్, తర్వాత వాళ్ళందరూ కూడా చేస్తున్నటువంటి తరుణంలో ఈరోజు ప్రత్యేకంగా డాక్టర్లు, డాక్టర్ల కుటుంబాలు, పారామెడికల్ స్టాఫ్, మొత్తం వైద్యులు, వైద్య సిబ్బంది, వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు ఈరోజు బ్లడ్ డొనేషన్ చేయడం అనేది చాలా విప్లవాత్మకమైన పరిణామం. సో దాంట్లో భాగంగా ఈరోజు నేను ఇక్కడ రావడం జరిగింది. డాక్టర్ రాజారావు గారు మంచి ఇనిషియేటివ్ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ హాస్పిటల్ని మంచి హాస్పిటల్, ఎందుకంటే వారు గాంధీ చేసినటువంటి అనుభవం ఉంది. చాలా దాంట్లో 5% కాదు 2% కూడా ఉండదు. కాబట్టి ఇది హాస్పిటల్ యొక్క రూపురేఖలు మార్చడానికి వారు చిన్నానాయక్ గారు కలిసి ప్రయత్నం చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ గా పూర్తి స్థాయిలో నా వంతు సహకారం అందిస్తానని వారు తెలియజేస్తూ, ఈరోజు ఎవరైతే బ్లడ్ డొనేట్ చేశారో అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఇట్లాంటి కార్యక్రమాలు జరగాలని, ఎందుకంటే మన దగ్గర ఈ బ్లడ్ కొరత కూడా ఉంది, షార్టేజ్ కూడా ఉంది. కాబట్టి త్వరలోనే పెద్ద ఎత్తున ఇది అందరితో ఎంప్లాయీస్, తర్వాత ఇతరత్ర కూడా వాళ్ళ యొక్క మెగా క్యాంప్ కూడా త్వరలో నిర్వహిస్తామని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.